తెలంగాణలో ఉద్యమ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒక సంచలనం రేపే విధంగా బీఆర్ఎస్ పార్టీగా, భారత్ రాష్ట్రీయ సమితిగా మారింది. మారిన రోజు ఆ పార్టీ ఇక జాతీయ పార్టీ అయింది. అనుకూల వాతావరణం ఉన్న ప్రతి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అక్కడ పార్టీ స్థాపించి సానుకూల ఫలితాల వైపు దృష్టి కేంద్రీకరిస్తుందని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ దిశగా మాజీ ముఖ్యమంత్రి KCR కూడా వినూత్న అడుగులు వేసిన సందర్భం, మహారాష్ట్రలో అనేక సభలు సమావేశాలు నిర్వహించి పార్టీ అక్కడ విస్తరిస్తామనే కోణంలో ఆయన ప్రసంగాలు కూడా చేసిన పరిస్థితి. అంతకన్నా మించి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఇదే బీఆర్ఎస్ పార్టీని విస్తరించాలి, అక్కడ అన్ని రకాల ఎన్నికల్లో పోటీ చేయాలి అనే కోణంలో అడుగులు వేసిన సందర్భం, ప్రణాళికలు రచించిన సందర్భం. ఈ దిశగానే తోట చంద్రశేఖర్ని అక్కడ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఆంధ్రప్రదేశ్లో KCR నియమించిన పరిస్థితి, అక్కడ ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా ఓపెన్ చేసిన పరిస్థితి. కానీ బీఆర్ఎస్ పార్టీగా అవతరించిన ఏడాది లోపే ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత పార్టీ అనూహ్యంగా ఓడిపోవడం, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన తరుణంలోనే అన్ని అవంతరాలు నెలకొన్నాయి, పార్టీకి కలిసి రాని పరిస్థితులు నెలకొన్నాయనే కోణంలో చర్చ జరుగుతుందిగా. ఏదైతే ఇతర రాష్ట్రాల్లో పార్టీ ఆవిర్భావం, పార్టీ విస్తరణకు తీసుకున్న కార్యక్రమాల ముందడుగు పడడంలో కూడా అవరోధాలు ఎదుర్కొంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇదే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి తాళాలు వేసి ఆ పార్టీని శాశ్వతంగా మూసివేసేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పార్టీకి ఎవరు కూడా ఇతర రాష్ట్రాల్లో సరైన సూచనలు, సలహాలు ఇచ్చే నాయకులు కనపడలేదు. ఇటు KCR ఇంతవరకు కూడా పార్టీ ఓడిపోయిన తర్వాత ఇంతవరకు ప్రజా జీవితంలోకి వచ్చింది లేదు, ఆయన ఒక మాట చెప్పింది లేదు తెలంగాణ ప్రజలకి. అట్లాగే KTR ఇప్పటివరకు కూడా పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు, ఆ తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల విమర్శనాస్త్రాలు సంధించడంలో ఆయన బిజీగా ఉన్నారు తప్పితే పార్టీ మనుగడ, పార్టీ భవిత ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే ఒక కార్యాచరణ కానీ ఒక దిశానిర్దేశం కానీ చేయడం లేదని పార్టీ నాయకులు భావిస్తున్న తరుణంలో ఇతర రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యాలయాలకి తాళాలు వేసే కోణంలో నాయకులు ఇటు సమాలోచనలు జరుపుతున్న పరిస్థితులు ఈరోజు వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసాం కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలి, అందుకోసం తీసుకోవాల్సిన రాజకీయ కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్ళాలి అనే ఒక ప్రతిపాదన కూడా ఇటు టీఆర్ఎస్ తెలంగాణ భవన్లో వచ్చింది. అయితే KCR మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అన్ని పరిస్థితులు సమీక్షించి ఏం చేయాలి అనే ఒక కీలక నిర్ణయం తీసుకుంటారనే చర్చ కూడా దాంతో సమాంతరంగా చోటు చేసుకున్న పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడైతే ఏదైతే మహారాష్ట్రలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, చెన్నైలో కానీ, ఇతర మధ్యప్రదేశ్లో కానీ ఎక్కడైతే అనుకూల వాతావరణం ఉంది, పార్టీని అక్కడ స్థాపించి ముందుకు వెళ్ళొచ్చు అని అక్కడ స్థానిక కార్యాలయాలు ప్రారంభించారో అవన్నీ కూడా ప్రస్తుతానికి మూతపడే ఆలోచనలో అక్కడ స్థానిక నాయకత్వం ఉన్న పరిస్థితులు వెలుగులోకి వచ్చాయి. ఇక ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ పార్టీ కోసం, అక్కడ పార్టీ మనుగడ కోసం తీసుకుంటున్న చర్యలు కానీ, కార్యాలయాల ప్రారంభోత్సవాలు కానీ, పార్టీ క్యాడర్ కానీ పూర్తిగా నిర్వీర్యమై పార్టీ కార్యాలయానికే తాళాలు వేసే పరిస్థితులు నెలకొన్నాయి. దీని పట్ల ఇటు KTR కానీ KCR కానీ రేపొద్దున ఏం స్పందిస్తారు, ఎలా స్పందిస్తారనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.